సంచలన నిర్ణయం తీసుకున్నారట రాజమౌళి. ఎన్టీఆర్తో సినిమా చేయడానికి సిద్ధమవుతున్నారు. మహేష్ బాబుతో సినిమా మొదలు పెట్టబోతున్నటువంటి మన రాజమౌళి సడన్ గా ఆపేశారా? ఆల్రెడీ ప్రీ ప్రొడక్షన్స్ పనులు మొదలెట్టేశారు. అలాగే ఇంకా స్క్రిప్ట్ వర్క్ కూడా మొత్తం పూర్తయిపోయింది. మరి రాజమౌళి ఏ సినిమా అయినా చేసేటప్పుడు పెయింటింగ్ చేసుకుంటాడు. అంటే ఒక సన్నివేశానికి ఇన్స్పైరింగ్గా ఒక బొమ్మ గీసుకుంటాడు. దాని ప్రకారమే అందులో మెయిన్ థీమ్ ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఇండియానా జోన్స్, జేమ్స్ బాండ్ తరహాలో మహేష్ బాబుని ఒక హాలీవుడ్ హీరోలాగా చూపించబోతున్నారంటూ ఎన్నో రకాల వార్తలు వినిపించాయి. సో ఇప్పటికే మన బాహుబలి అలాగే ట్రిపుల్ ఆర్ సినిమా లాంటి ఇంటర్నేషనల్ హిట్స్ తర్వాత రాజమౌళి చేయబోయే సినిమా మీద అందరూ అనుకుంటున్నారు. అయితే ఈ దెబ్బకి మరోసారి బాక్స్ ఆఫీస్ రికార్డు బద్దలు కొట్టేలా ఉండడం అయితే గ్యారంటీ. ఈ నేపథ్యంలో తాజాగా మనకి సూపర్ బాస్ లాగా ఎంతో ప్రఖ్యాతిగాంచినట్టుగా చేయడానికి చాలా చాలా రేంజ్లో అయితే రాజమౌళి ప్లాన్ చేస్తున్నారు. రాజమౌళి యూనివర్స్ నుంచి ఎలాంటి సినిమా వస్తుందా అని ఎదురు చూస్తుంటే, లేదు నేను ఎన్టీఆర్తోనే సినిమా చేస్తానంటున్నారు. ఎన్టీఆర్తో ఇప్పటికీ 4 సినిమాలు చేశారు. ఆయన కెరీర్ స్టార్ట్ అయిందే ఎన్టీఆర్తో. స్టూడెంట్ నెంబర్ 1, సింహాద్రి, యమదొంగ, ఇంకా ట్రిపుల్ ఆర్ ప్రతి ఒక్క సినిమా బ్లాక్ బస్టరే. సో జూనియర్ ఎన్టీఆర్ని తప్ప ఎవరు ఆ క్యారెక్టర్లో ఊహించుకోలేనంతగా తీశారు. అయితే ఇప్పుడు ఎన్టీఆర్తో ట్రిపుల్ ఆర్ సినిమా చేసినప్పటి నుంచే ఏదో అసంతృప్తి రాజమౌళిని వెంటాడుతోందట. సో ఆ సినిమాలో చరణ్కి వచ్చినంత మరి ఇమేజ్ ఎన్టీఆర్కి రాలేదని రాజమౌళి ఫీల్ అయినట్టుగా తెలుస్తోంది. అందుకే నెక్స్ట్ సినిమా కంప్లీట్గా రామ్ చరణ్ కోసం చేయాలని అనుకుంటున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సెన్సేషనల్గా మారుతోంది.